కెమెరా నాకు తెలుసు, అంతకంటే బొమ్మ పుట్టినప్పుడు పుట్టాడు కదా.
అది ఇప్పుడు తీయడం రాదన్నాం కదా.
అందుకని చూపిస్తాడా?
లేదు.
గయాజ్కి వస్తాను.
పార్టీలు కాదు, ప్రధానంగా వామపక్షాలు ఒక్కటే ప్రత్యక్షంగా నిజాయితీగా సిన్సియర్గా వాళ్ళు సపోర్ట్ అనేటువంటి చేయడం జరిగింది. కానీ మిగిలినటువంటి పార్టీలు ఏవి కూడా చేయలేదు. బీజేపీ అందరికంటే 3 ఏళ్ల క్రితం ఇదే రోజు జనవరి 21, జనవరి 27, 2021న 100% అమ్మేస్తామని విశాఖ స్టీల్ ప్లాంట్ మీద కేంద్ర ప్రభుత్వం తప్పుడు నిర్ణయం చేసింది. ఆ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా స్టీల్ కార్మికులు, ఆఫీసర్లు, పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ వర్కర్లు అందరూ కలిసి ఐకమత్యంగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరిపిన పోరాటాల ఫలితంగానే ఈరోజు స్టీల్ ప్లాంట్ అమ్మకం అనేది ఆగిపోయింది. 3 దశల్లో దాన్ని అమ్మడానికి దాని ప్రొసీజర్ ఉంది. ముందు విలువ కట్టాలి. ఆ విలువ కట్టడానికి 2001 నవంబరు 9వ తేదీన హెలికాప్టర్లో ఆ టీం రావడానికి ప్రయత్నం చేశారు. 2000 మంది హెలిప్యాడ్ మీద ఆగి ఆ హెలికాప్టర్ వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు విలువ కట్టల. ఆ విధంగా ప్రైవేటీకరణ అనేది విలువ కట్టితేనే తర్వాత ఇంత స్టీల్ ప్లాంట్ విలువ ఉంది, దీని ఆధారంగా మేము ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు అని 2 నెలలు నోటిఫికేషన్ ఇవ్వాలి. అది ఇంతవరకు జరగల. అది అయిన తర్వాత ఫైనల్ బిడ్డింగ్. అందుకని విలువ కట్టడమే జరగలేదు కాబట్టి ఈరోజు అమ్మకం అనేటువంటిది ఆగిపోయింది. కానీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం పబ్లిక్ సెక్టార్ పరిశ్రమలన్నీ కూడా అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం అనే తప్పుడు నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఎలాగైనా దీన్ని అమ్మాలనేటువంటి నిర్ణయం, దీన్ని బలహీనం చేసేదానికి బ్లాస్ట్ ఫర్నెస్ 3ని 2 ఏళ్ల నుంచి మూసేసింది, సుమారు 2 ఏళ్ళు. అందువల్ల గత సంవత్సరం దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్లకి లాభాలు వచ్చాయి. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి 3,900 కోట్లు నష్టాలు వచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వమే దీనికి బాధ్యత. అసలు సమస్య ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంతగాను లేకపోవడం. దీనివల్ల ప్రతి సంవత్సరం 2,000 కోట్లు మిగిలిన వాళ్ళకంటే మనం అదనంగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదే కానీ లేకపోతే సొంత గనులు కానీ సమకూరి ఉంటే దేశంలోనే నంబర్ 1 అత్యంత లాభాలు గడించేటువంటి స్టీల్ ప్లాంట్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంటుంది. కానీ కావాలనే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీవ్ర ద్రోహం చేసింది.
22,000 ఎకరాల భూములు ఇచ్చినటువంటి వారికి ఈరోజు ఉపాధి అనేటువంటిది లేకుండా పోయింది. గత 5 ఏళ్లలో 5,600 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఒక్క ఉద్యోగం కూడా తీసుకోవాలి. ఆ విధంగా స్టీల్ ప్లాంట్లో నిర్వాసితులకు అన్యాయం చేయడం, అట్లా లాభాలు వచ్చేదాన్ని నష్టాల్లోకి నెట్టడం, దీన్ని బలహీనం చేయడం, ఆ విధంగా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనే కుట్ర ఇప్పుడు కూడా సాగుతుంది. అందుకని బీజేపీ ఇప్పటికైనా తమ 100% అమ్మాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక రాజకీయ పార్టీలు వామపక్షాలు తప్ప మిగిలిన రాజకీయ పార్టీలు అన్నీ కూడా నాటకాలు ఆడాయి. ఎవరి వంతు వాళ్ళు పాత్రలు పోషించారు తప్ప నిజమైనటువంటి కృషి ఏమి జరగలేదు. అసెంబ్లీలో తీర్మానం చేసింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటట్టు చేయలే. సేలం ప్రైవేట్ చేస్తానంటే రాష్ట్ర ప్రభుత్వం అడుగడుగునా దాన్ని వ్యతిరేకించింది, దాంతో విరమించుకున్నారు. నగర్నాథ్ ఛత్తీస్గఢ్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేయాలంటే వాళ్ళు పోట్లాడితే ఆగిపోయింది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి బిల్లుకి కూడా అధికార పక్షం, ప్రతిపక్షం రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్, టీడీపీ రెండు కూడా బీజేపీని ఈరోజు బలపరుస్తున్నాయి. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్కి ద్రోహం జరగడానికి విభజన జరిగిన తర్వాత విభజన చట్టాన్ని అమలు జరగకుండా ఒక్క భారీ పరిశ్రమ కూడా ఆంధ్రప్రదేశ్లో రాల. ఉన్న ఏకైక భారీ పరిశ్రమ ఈ రకంగా ప్రైవేటు వాడికి, దక్షిణ కొరియా పోస్కోకి, జిందాల్కి వాళ్ళు ఇష్టం వచ్చిన ప్రైవేటు వాళ్ళకి అమ్మాలనేటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతి. దీన్ని ప్రజలు వ్యతిరేకించాలని, దీన్ని ప్రభుత్వం చేసేది ఈ తప్పుడు నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఐకమత్యంగా స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవడానికి ముందుకు రావాలని సిఐటి తరఫున కోరుతున్నాం. దానికి కూడా పనికిరాదు. ఇప్పుడు దాకా పోట్లాడ 3 ఏళ్ళు, ఎన్నికలు వచ్చిన తర్వాత ఇంకేం చేస్తారు ఈయన? ఎప్పుడైనా చేయమనండి. ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలి, రాష్ట్ర ప్రభుత్వం కాదు. కేంద్ర ప్రభుత్వం మేము ప్రైవేటీకరణ ఆపేస్తున్నాం అని మళ్ళీ తిరిగి నోటిఫికేషన్ ఇవ్వాలి. వాళ్ళు ఏదైతే దీంట్లో మేము 100% స్ట్రాటజిక్ సేల్ చేయాలని నిర్ణయం చేశారో ఆ నిర్ణయాన్ని వెనక విత్డ్రా the decision, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్టు మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలి. అది కేంద్ర ప్రభుత్వం చేయాలి.
ఆ మీదకి ఇతను.
అంగన్వాడీ.
అంగన్వాడీది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.